కరవమంటే కప్ప కోపం, విడవమంటే పాము కోపం అని సామెత మీకు తెలుసా? అలా అయింది నా పరిస్థితి. కేక్ చేయడం అవసరం అంటే పిల్లలు ఏడుస్తారు, పోనీ బయట నుంచి తీసుకురండి అంటే మా వారు తిడతారు. ఇంకెందుకు తంటాలు, నేనే చేద్దామని డిసైడ్ అయిపోయాను. అది కూడా ఎగ్, మైదా, ఓవెన్ ఏమీ లేకుండా స్టవ్ మీద హెల్దీగా suji cake చేద్దాం అనుకున్నాను. ఇంక అనుకున్న తర్వాత ఊరుకుంటానా, వెంటనే స్టార్ట్ చేసేసాను. 2 కప్పుల సూజీని మిక్సీలో వేసి పౌడర్లా బ్లెండ్ చేసేసుకున్నాను. 2 కప్పుల సూజీకి 1 కప్పు షుగర్ని కూడా పౌడర్ చేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక బౌల్లో 1 కప్పు పెరుగు, హాఫ్ కప్పు ఫ్లేవర్లెస్ ఆయిల్, 1 cup కాచి చల్లార్చిన పాలను వేసేసుకుని బాగా కలిపేసుకున్న తర్వాత మనం బ్లెండ్ చేసి పెట్టుకున్న షుగర్ పౌడర్ని అలాగే సూజీ పౌడర్ని కూడా వేసేసుకుని బాగా కలిపేసి అందులోనే 1 టేబుల్ స్పూన్ దాకా baking soda, 1 table spoon baking powder, 1 table spoon దాకా వెనిలా ఎసెన్స్ వేసేసుకొని వన్ డైరెక్షన్ రిబ్బన్ కన్సిస్టెన్సీ వచ్చే వరకు బాగా కలిపేసి ఇప్పుడు కేక్ ట్రే తీసుకుని అందులో బటర్ పేపర్ వేసుకుని ఈ బ్యాటర్ అందులో ట్రాన్స్ఫర్ చేసేసి ఒకసారి ట్యాప్ చేసేసి కొంచెం జీడిపప్పు బాదంతో గార్నిష్ చేసేసుకొని స్టవ్ మీద ఒక ఇడ్లీ పాత్ర పెట్టుకుని ప్రీ హీట్ చేసేసుకుని ఒక 10 మినిట్స్ తర్వాత ఈ కేక్ ట్రే అందులో పెట్టేసి 45 మినిట్స్ మీడియం ఫ్లేమ్ మీద కుక్ చేసుకున్నాం అనుకోండి, దెబ్బ కేక్ అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా మీరు కూడా ట్రై చేయండి.